అయోవా రాష్ట్ర రిపబ్లికన్ పార్టీ ప్రైమరీ ఎన్నికల్లో గెలిచిన అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా న్యూ హ్యాంప్షైర్ ప్రైమరీలోని భారీ మెజారిటీతో గెలిచాడు. దాంతో ఆయనకు రిపబ్లికన్ పార్టీ నామినేషన్ దాదాపు ఖాయమైంది. అలాగే ఇప్పటివరకు ఆయనకు ప్రధాన పోటీదారుగా ఉన్న భారత సంతతికి చెందిన నిక్కీ హేలీ కూడా రేసు నుంచి తప్పుకున్నట్టు తెలుస్తోంది. దాంతో డెమోక్రటిక్ పార్టీకి చెందిన ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తిరిగి పోటీ చేస్తానని ప్రకటించారు. అదే జరిగితే ఈ ఏడాది జరిగే అధ్యక్ష ఎన్నికల్లో ఎనభై ఒకేళ్ల బైడెన్, డెబ్బై ఏడేళ్ల ట్రంప్ మధ్య రసవత్తర పోరు సాగుతోంది. అయితే ఈ వృద్ధ సింహాలు తప్ప మరో గతి లేదా అని మెజారిటీ అమెరికన్ ఓటర్లు మదనపడుతున్నారు. రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష పదవి నామినేషన్ కోసం ట్రంప్తో పోటీ పడిన అభ్యర్థుల్లో నలుగురు రేసు నుంచి తప్పుకున్నట్టే. బైడెన్ను ఓడించగల ఏకైక వ్యక్తి డొనాల్డ్ ట్రంప్ అని రిపబ్లికన్లు భావిస్తున్నారు. ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయన రెండు అభిశంసన తీర్మానాలు ప్రవేశపెట్టారు. ఆయన నాలుగు క్రిమినల్ కేసుల్లో కూడా విచారణ జరుగుతోంది. అయినప్పటికీ డొనాల్డ్ ట్రంప్నే అధ్యక్షుడి రేసులో ఉంచాలని రిపబ్లికన్లు భావించటానికి కారణం కూడా ఇదే. మరోవైపు డెమోక్రాట్లు కూడా ట్రంపే అభ్యర్థిగా ఉండాలనుకుంటున్నారట. అప్పుడే వారికి విజయం సులువవుతుందని ఆ పార్టీ వారు వ్యాఖ్యానించారు. మరోవైపు ట్రంప్ తనకు జోడీగా ఎవరిని వైస్ ప్రెసిడెంట్గా ఎంచుకుంటారనేది కూడా ఇప్పుడు ఆసక్తిని కలిగిస్తోంది. భారత సంతతికి చెందిన వివేక్ రామస్వామి ఆ ఛాన్స్ కొట్టేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అమెరికాలో భారత సంతతి వారి ఓట్లే అధ్యక్ష ఎన్నికల్లో కీలకం కాబట్టి.